Welcome to my channel. మీరు చూస్తున్నారు నన్ను నమ్ము నీకు చూపిస్తా బిట్ ఛానల్. ఈరోజు మనమైతే తిరుపతి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కళ్యాణ్ డ్యామ్కి అయితే వచ్చేసామండి. అయితే మనం ఆలస్యం చేయకుండా ఈ కళ్యాణ్ డ్యామ్ యొక్క అందాలను చూసేద్దాం పదండి. అయితే మన వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తిరుపతిలో ఉన్న ఇలాంటి మరెన్నో ప్లేసులు అలాగే ప్రదేశాలు నేను మీకు చూపించాలనుకుంటున్నాను. Please subscribe.
నేను తిరుపతి నుంచి ట్వంటీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి కళ్యాణ్ డ్యామ్ దగ్గరకు అయితే వచ్చేసానండి. మీరు చూసుకున్నారు కదండి, మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ బోర్డు కళ్యాణ్ డ్యామ్ అని అయితే అయితే వేసుంటారండి. ఈ కళ్యాణ్ డ్యామ్ అనేది పోలీసులకు శిక్షణ కూడా ఇస్తారండి. అదేనండి పోలీసులకు ట్రైనింగ్ ఇచ్చే కళాశాల అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, పోలీసులకు శిక్షణ కళాశాల అని ఇక్కడ కొత్తగా చేరే పోలీసులకు ట్రైనింగ్ అయితే ఇస్తారండి. అలాగే తిరుమలకు నడిచొచ్చే చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి ఫుడ్ అయితే తయారు చేసుకుని తింటూ ఉంటారండి. ఇక్కడికి మినిస్టర్ రావడంతో ఇక్కడున్న security half an hour late అవుతుందని చెప్పారు. టైం అయితే వన్ థర్టీ అయితే అయిపోయిందండి. ఇక్కడ భక్తులు అయితే ఫుడ్ అయితే పెడుతున్నారు. నేను కూడా వెళ్ళి ఫుడ్ అయితే తినేసానండి.
మీలో ఎవరైనా కళ్యాణ్ డ్యామ్కి రావాలంటే ఖచ్చితంగా హెల్మెట్ అయితే క్యారీ చేయండి. నేనైతే హెల్మెట్ అయితే తీసుకురాలేదండి. కాకపోతే లోపలికి వచ్చేటప్పుడు వాళ్ళే ఒక హెల్మెట్ అయితే ఇచ్చారండి. చూడండి, చాలా బాగుంది కదండి హెల్మెట్. ఆయన మంచి ఆయన కావడంతో మనకు హెల్మెట్ అయితే ఇచ్చారు. కాకపోతే కొంతమంది అయితే లోపల అలో చేయరండి. ఖచ్చితంగా హెల్మెట్ అయితే తీసుకెళ్ళండి.
ఇప్పుడు మెయిన్ గేట్ నుంచి అయితే లోపలికైతే వచ్చేసానండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నవన్నీ పోలీసులకైతే శిక్షణ ఇచ్చేటువంటి పోలీసులకు ట్రైనింగ్ కానీ రన్నింగ్ కానీ ఇవన్నీ ఇక్కడే నేర్పిస్తారండి. కొత్తగా జాయిన్ అయ్యే ప్రతి పోలీసు ఇక్కడైతే ట్రైనింగ్ అయితే తీసుకుంటూ ఉంటారు. మనం కళ్యాణ్ డ్యామ్కి వెళ్ళేటప్పుడు ఇటు నుంచి లోపలికి అయితే వెళ్ళాలండి. మనం లోపలికి రాగానే మనకు రెండు రూట్లు అయితే వస్తాయండి. మనం లో కళ్యాణ్ డ్యామ్ దగ్గరికి వెళ్ళాలంటే లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలండి. కళ్యాణ్ డ్యామ్ దగ్గరికి అయితే డైరెక్ట్గా రూట్ వెళ్తుంది.
ఈ డ్యామ్ పక్కనే ఇక్కడ హనుమాన్ టెంపుల్ అయితే ఉందండి. చూడండి, లోపల ఆంజనేయ స్వామి అయితే ఉన్నాడు. ఇది కళ్యాణ్ డ్యామ్ పక్కనే ఉందండి. మీరు ఎవరైనా వచ్చినట్టయితే ఖచ్చితంగా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్. అలాగే ఈ టెంపుల్ నుంచి కిందకు వచ్చి ఇక్కడ పెద్ద మర్రి చెట్టు, రేగి చెట్టు చాలా ఉన్నాయండి. ఇది ఇక్కడ డ్యామ్లోంచి వాటర్ వచ్చేదానికి సైడ్ అయితే ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంది ఈ ప్లేసు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదేనండి శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్. అలాగే మనం ఇక్కడ పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది.
దగ్గరకు అయితే వచ్చేసామండి. మనం ఇక్కడ చూడండి, కళ్యాణ్ డ్యామ్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అయితే ఇక్కడైతే ఉన్నాయండి. కానీ డ్యామ్ మీదకి వెళ్ళడానికి ఇక్కడైతే అనుమతి లేదని రాసున్నారండి. అంటే డ్యామ్ మీదకి వెళ్ళకూడదని రాశారు. కానీ ఈ డ్యామ్కి మరో రూట్ అయితే ఉందండి. ఆ రూట్ అయితే నాకు తెలుసు. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఎదురుగా ఆ కొండ పక్క నుంచి ఒక మట్టి రోడ్డు అయితే ఉందండి. మరి మనమైతే ఆ మట్టి రోడ్డును వెళ్ళి అయితే చూద్దామండి. అటు నుంచి ఈ డ్యామ్ మీదకైతే వెళ్ళడానికి రూట్ అయితే ఉందండి. చూడండి, ఇక్కడ కోతి అయితే ఇక్కడ కోతులకి ఇక్కడికి వచ్చే వాళ్ళు ఆహారం అయితే తెస్తూ ఉంటారండి. చెప్పాను కదండి, కళ్యాణ్ డ్యామ్కి మరో రూట్ అయితే ఉందండి. ఈ రూటేనండి. ఈ రూటు మనం కళ్యాణ్ డ్యామ్కి వెళ్ళేటప్పుడు హాఫ్ కిలోమీటర్ ముందైతే వస్తుందండి. మరి మనము ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ చూడండి, సండే సండే ఇక్కడ చేపలు అయితే అమ్ముతారండి. మరి మనం అయితే బయలుదేరదాము. చూడండి, ఇదంతా మట్టి రోడ్డు అండి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే కళ్యాణ్ డ్యామ్ దగ్గరికి ఈ మట్టి రోడ్డును అయితే వెళ్ళాలండి. మరి మన లోపలికైతే వెళ్ళిపోదాం చూద్దామండి. ఇది కొండ అంచునైతే వెళ్తుందండి. కొండ అంచునే అడవిలో అయితే వెళ్తూ ఉంటుంది. దూరం రాగానే ఒక ఏరు అయితే వస్తుందండి. ఇదేనండి మనం కళ్యాణ్ డ్యాంలో గేట్లు ఎత్తినప్పుడు వాటర్ అనేది ఈ ఏరు ద్వారానే అయితే వెళ్తుందండి. చూడండి, ఇటు అటు ఏరండి. ఇది మధ్యలో రోడ్డు అయితే వేస్తున్నారండి. చాలామంది ఇక్కడైతే ఈ అడవికి పశువులు మేపుకోవడానికి అయితే వస్తూ ఉంటారండి. చాలామంది పశువులు మేపడానికి, అలాగే ఆవులు గొర్రెలు చాలా మేపడానికి అయితే ఈ అడవికి అయితే వస్తూ ఉంటారండి.
ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పోలీసులు కూడా ఉంటారండి. ఎందుకంటే ఇది మా శేషాచలం అడవులండి. ఇక్కడ ఎర్రచందనం అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. అలాగే ఇక్కడ జింకలు, నెమలులు చాలా అంటే చాలా ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ పులి యొక్క ఇమేజ్ అయితే వేస్తున్నారు. అలాగే ఇక్కడ చిరుత పులులు కూడా చాలా ఉంటాయండి. అందువల్ల చాలామంది ఫారెస్ట్ వాళ్ళు అయితే వీటిని కాపాడుతూ అలాగే ఎర్రచందనం చెట్లను రక్షిస్తూ ఇక్కడైతే కాపలాగా ఉంటారండి.
చెప్పాను కదండి కళ్యాణ్ డ్యామ్కి మరి రూట్ ఉందని, ఇదేనండి. ఇది ఈ డ్యామ్ యొక్క చివరి అంచునైతే ఉంది. కాకపోతే ఇది ఎప్పుడు క్లోజ్లో అయితే ఉంటుందండి. చాలా మందికి ఈ గేట్ అయితే తెలియదు. మనం కళ్యాణ్ డ్యామ్ పైకి అయితే వచ్చేసామండి. చూడండి, చాలా అంటే చాలా పెద్దదండి ఈ డ్యాము. ఈ శేషాచలంలో పడ్డ వర్షాలకు వచ్చే నీరంతా ఈ డ్యామ్కి అయితే వస్తుందండి. చాలా అంటే చాలా పెద్ద డ్యామ్ అండి ఇది.
ఈ కళ్యాణ్ డ్యాంలో చేపలు అయితే చాలా పెద్ద పెద్దవి అయితే ఉంటాయండి. ఇక్కడ సండే కూడా చేపలు అయితే అమ్ముతారు పక్కన బయట అయితే పెట్టి. అలాగే ఈ లొకేషన్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు ఇక్కడ చూడండి, ఒకసారి చూసుకున్నట్టయితే మనకు ఒక కొండ పైన అయితే కళ్యాణ్ డ్యామ్ అని నేమ్ అయితే రాశారండి. చూడండి ఎంత బాగుందో ఈ లొకేషను. చుట్టూ కొండేనండి, ఇటు చూసిన కొండ. డ్యామ్ చూడండి, గత నాలుగు రోజుల ముందు పడిన వర్షం కారణంగా డ్యామ్ అయితే కొంచెం ఫుల్ వాటర్ అయితే వచ్చేసిందండి. చూడండి, ఫుల్గా వాటర్ అయితే వచ్చింది. చూడండి, ఈ కొండలో నుంచి వచ్చే వాటర్ అంతా ఇక్కడికే వస్తుందండి. ఫుల్గా ఉంది డ్యామ్ అయితే ఇప్పుడు. అలాగే మీరు ఇటు సైడ్ చూసుకున్నట్టయితే
ఇదంతా చూడండి డ్యామ్కు కింద సైడ్ అండి. అంటే వాటర్ ఎత్తేటప్పుడు ఈ వాటర్ అనేది ఇటు సైడ్ నుంచి అయితే వెళ్ళిపోతుందండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదంతా మనకి మోహన్ బాబు కాలేజ్ దగ్గర ఉన్న ఊరైతే అండి. ఇది ఇదంతా రంగంపేట. మోహన్ బాబు కాలేజ్ కూడా ఇక్కడే ఉంది. అలాగే ఇక్కడ చూడండి కళ్యాణ్ డ్యామ్ అని నేమ్ రాస్తున్నారు. ఇప్పుడు మనమైతే గేట్ల దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం పదండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి అవే గేట్లు. ఒకసారి గేట్ల దగ్గరికి వెళ్ళి చూద్దాము. చూడండి, ఇది చాలా అంటే చాలా పెద్ద డ్యామ్ అండి. మనం అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక ట్యాంక్ లా ఉందండి. ఇదైతే ఇది ఒక మెజర్మెంట్ స్కేల్ అండి. ఇక్కడ చూ కనిపిస్తుంది చూడండి, ఇది ఒక మెజర్మెంట్ స్కేలు. అంటే ఈ డ్యామ్లో ఎప్పుడైతే వాటర్ ఫుల్గా అయిపోతుందో అప్పుడైతే వాటర్ని అయితే గేట్ల ద్వారా దించేస్తారండి. అంటే గేట్ల ద్వారా వదిలేస్తారు. కాబట్టి ఇక్కడ ఒక మెజర్మెంట్ కూడా ఉందండి. ఈ మెజర్మెంట్ని బట్టి వాళ్ళు ఎప్పుడు డ్యామ్లో వాటర్ అయితే వదలాలి అనేది వాళ్ళైతే రాసి పెట్టుకొని ఉంటారండి. చూడండి మెజర్మెంట్ స్కేలు. మనమైతే ఇప్పుడు ఈ కళ్యాణ్ డ్యామ్ దగ్గర ఉన్న గేట్ల దగ్గరికి అయితే వెళ్దామండి. ఈ గేట్లు అయితే ఎన్ని గేట్లు ఉన్నాయి, అలాగే ఎంత పెద్దవి అనేది అక్కడికి వెళ్ళి అయితే చూసేద్దాము. మనం అక్కడ కొంత దూరంలోనే ఉన్నాయండి, మరి అక్కడ వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే ఇవేనండి గేట్లు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి. ఈ డ్యామ్కి మొత్తం మూడు గేట్లు అయితే ఉన్నాయి. మనం గేట్లు వదిలినప్పుడు ఈ వాటర్ అయితే ఇక్కడ నుంచి తిరుపతికి వెళ్ళే ఎయిర్ ఎయిర్లో అయితే వస్తుందండి. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవేనండి గేట్లు. సారీ, ఈ గేట్లను అయితే ఫ్రంట్ సైడ్ అయితే చూద్దామండి. మనం ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్టయితే చూడండి, ఈ గేట్లు అయితే ఎంత పెద్దవో. వీటిని డ్యామ్ ఫుల్ అయినప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తారండి. అన్ని గేట్లు కూడా ఓపెన్ చేయరు. ఓన్లీ ఒక గేటు రెండు గేట్లు అయితే ఓపెన్ చేస్తారండి. ఈ ఓపెన్ చేసేటప్పుడు అయితే చాలా చాలా పెద్ద పెద్ద చేపలు అయితే ఈ డ్యామ్లో నుంచి బయటకైతే వెళ్ళిపోతూ ఉంటాయండి. అప్పుడైతే చాలా చేపలు కూడా చనిపోతాయి. ఎందుకంటే అక్కడ హైట్ ఉండడం వల్ల చేపలు కూడా ఆ వాటర్తో పాటు చాలా స్పీడ్గా అయితే కిందకైతే దూకుతాయండి. అందువల్ల ఇక్కడ ఉన్న రాళ్ళ వల్ల ఆ చేపలు అయితే ఆ రాళ్ళ పైన పడి చాలా వాటికైతే దెబ్బలు అయితే తగులుతాయండి. అప్పుడు ఇక్కడ పక్కన ఉన్న ఊరు వాళ్ళు చాలామంది ఈ డ్యామ్ ఓపెన్ చేసేటప్పుడే వస్తారండి ఆ చేపలు అయితే పట్టుకోవడానికి. మీరు చూసుకున్నట్టయితే చూడండి, ఈ కళ్యాణ్ డ్యామ్ లొకేషన్స్ అనేవి చాలా అంటే చాలా బాగున్నాయండి. అలాగే ఇక్కడ ఆ కళ్యాణ్ డ్యామ్ ఎప్పుడు నిర్మించారనేది కూడా రాసున్నారండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఈ డ్యామ్ అనేది. మీలో ఎవరైనా తిరుపతిలో ఉన్నప్పుడైతే ఖచ్చితంగా విజిట్ చేయండి.
ఇక్కడ చూడండి, మనకి చేపలు అయితే పడుతున్నారండి. ఇక్కడ కొంతమంది చూడండి, వాళ్ళ గాలాల వేటతో అయితే చేపలు అయితే పడుతున్నారు. ఇక్కడ చేపలు ఎవరైనా పట్టుకోవచ్చండి, కాకపోతే వలలు అయితే వేయకూడదు. ఇక్కడ డ్యామ్ని ఏలంక బారిన వాళ్ళు మాత్రమే వలలు అయితే వేస్తారు, కానీ మిగతా వాళ్ళు ఎవరైనా చేపలు అయితే పట్టుకోవచ్చండి.
నేను చెప్పాను కండి హెల్మెట్తో ఖచ్చితంగా రావాలని. చూడండి, వీళ్ళు కూడా హెల్మెట్ అయితే తీసుకోరాలేదు. అందువల్ల మేము ఎత్తుకెళ్ళిన హెల్మెట్ అయితే వాళ్ళకైతే ఇచ్చామండి. ఖచ్చితంగా హెల్మెట్ తెచ్చుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే నన్ను నమ్ము నీకు చూపిస్తా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోలని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటానండి. Please subscribe and support.